నమస్తే అండి, నా పేరు రాజేష్. మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు ప్యూర్ జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్లు అయితే ఆవులు దొరుకుతాయండి. మీరు మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడైనా రావచ్చు. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. మీకు ఎక్కడికైనా నా దగ్గర నాలుగు ఆవులు కానీ తీసుకుంటే డీజిల్ వరకు డబ్బులు పోయించు డీజిల్ వరకు డబ్బులు ఇస్తే చాలు. వెహికల్స్ అయితే నా అంటే ట్రాన్స్పోర్ట్ కూడా మీకు ఫ్రీగా దించడం అనేది జరుగుతుంది. చూసారు కదండి, రెండు పూటలు ఉండి పాలు కూడా చెక్ చేసి తీసుకెళ్ళొచ్చండి. ఎటువంటి ఇబ్బంది లేదు. ఆవుకి పది రోజుల వరకు గ్యారంటీ అయితే ఇస్తాం. మై అయినా దారి రాకపోయినా ఏమన్నా పూచికి కూడా ఇస్తానండి. మీరు వచ్చి చూసుకోవచ్చు డైరెక్ట్గా నా దగ్గరికి. మధ్యలో ఎవరు అవసరం లేదండి, మీరు డైరెక్ట్ రావచ్చండి. రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే మిమ్మల్ని నేను వచ్చి కలుసుకోవటం అనేది జరుగుతుంది. ట్రాన్స్పోర్ట్ అయితే ఎక్కడికైనా ఉందండి. మీకు ఇందులో ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. రూమ్స్.